హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? ఇంకా ఇది వచ్చేసి లాస్ట్ వ్లాగ్ కంటిన్యూషన్ అండి. లాస్ట్ వ్లాగ్లో ఫ్లైట్ జర్నీ ఇంకా జర్మనీ దిగేంత వరకు పెట్టాను కదా, ఇంకా ఇది వచ్చేసి దాని కంటిన్యూషన్ అండి. ఈ వీడియోని అయితే అస్సలు మిస్ అవ్వకండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది వీడియో అయితే. జర్మనీలో మా ఆయన ఉండబోయే రూమ్ అయితే మీకు చూపించబోతున్నాడండి ఈ వీడియోలో, అంటే home tour లాగా అనుకోండి. ఇంకా ఈ వీడియోలో అయితే Germany home tour చూపించబోతున్నాడు.
నా లగేజ్ ఎక్కడా? ఇక్కడ. మధుసూదన్ లగేజ్ ఇక్కడ. ಅದು ಯಾವ ಕಡೆ ಹೋಗೋದು?
ಇದಕ್ಕೆ
ಏನಾಗಿಲ್ಲ ಅಲ್ವಾ?
Germany police ಮಾತ್ರ ಸಖತ್ತಾಗಿದ್ದಾರೆ.
This is our airport liner. Munich airport నుంచి మేము మా బోర్డింగ్ హౌస్కి వెళ్ళేదానికి airport liner. And he's Mister Florian. Hi. It's very cold outside.
Very cold, yes. Germany.
Can I sit here?
Yes. If you like, you can also sit in the front to take a video.
Yeah.
If you like.
Then thank you. He's coming.
Cab ಮಾಡಿದ್ರ
Huh?
ದುಡ್ಡು.
You need this one?
Yes, I need this.
Okay. Mercedes Benz.
Very nice to meet you, Florian.
Nice to meet you too. I'm also back for
We are from India.
Hobby?
So we are working in yeah, Bangalore.
From India? Okay.
Nothing will happen my bag, right? I can keep it like that.
Yes, you can keep it here.
Okay.
No problem.
See the church, the big church.
Mm-hmm.
You can walk on the river.
Mm-hmm.
Walk on the river.
Yeah, you see the... Yeah, next to the river. <laughs> Next to the river.
Maybe I thought it is freezed.
<laughs> No, it's not freezed. Okay.
Like that we heard. Is that correct or it's not?
Everyone knows English, I think.
Yeah. Sometimes you have people don't speak any English.
Mm-hmm.
That's very hard for us.
<laughs> But you like your language, right? <laughs> That is good thing actually.
Yeah. <laughs>
Mm. But it's very difficult for other, I mean, other country peoples to communicate here if they don't speak English, right?
No, normally. So Saturday, 10 o'clock in the evening, can drive, and in between these 24 hours is not allowed to drive for the trucks.
Oh.
ఇక్కడ సండే రోడ్స్ పైన ట్రక్స్, హెవీ వెహికల్స్ ఏవి తిరగకూడదంట, అది రూల్ అంట. అందుకే మనకి ఏవి పెద్ద పెద్ద వెహికల్స్ కనపడట్లేదు, అన్ని చిన్న చిన్న కార్లు, బస్సులే ఉన్నాయి. హెవీ ట్రక్ వెహికల్స్ ఏవి లేవు, ఎందుకంటే సండే హాలిడే అంట. 130 వెళ్తుంది స్పీడ్.
బోర్డింగ్ హౌస్లో నా రూమ్ 204 సెకండ్ ఫ్లోర్లో ఇచ్చారు. ఇక్కడ మన జాకెట్స్ అవన్నీ తగిలించుకోవడానికి ఒక ప్లేస్. మనకి యాక్సెస్ కార్డ్ ఇస్తేనే పవర్ రన్ అవుతుంది. ఇక్కడ పైకి డైరెక్ట్ స్టెప్స్ ఉన్నాయి. ఎంట్రన్స్లోనే ఇక్కడ వాష్రూమ్, స్నానం చేసేదానికి సపరేట్. ఇక్కడ బయట చేయకూడదంట, దాని లోపలికి వెళ్ళి స్నానం చేయాలి. అది ఇది. ఇక్కడ నెగిటివ్ పాయింట్ ఒకటి, పైప్ ఉండదు, పేపరే. అందుకే మనం వచ్చేటప్పుడే బెంగళూరు నుంచి జగ్ తెచ్చుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ కిచెన్. ఇదే మన కిచెన్. మైక్రోవెన్, స్టవ్, Fridge, wash basin, hand towel, ఇది కాఫీ మేకర్ ఏమో. బయట వ్యూ ఇక్కడ. ఏదంటే అది వంట చేసి పొగొచ్చిందంటే ఫైర్ అలారం కూడా ఉంది. నెక్స్ట్ పైకి ఇక్కడ ఐరన్ చేసుకోవడానికి ఒకటి ఇచ్చారు టేబుల్. ఇక్కడ పడుకోవడానికి ప్లేస్. అంతే. This is my boarding house.
Hi friends, good morning. చూడండి, యూట్యూబ్ ఛానల్ భావన మొబైల్లో ఉంది. ఇక్కడ పొయ్యి మీద కాఫీ ఉంది. రకరకాల కత్తులు ఉన్నాయి, చాకులు. ఇది చిన్నది ఉంది, పెద్దది ఉంది. ఓకే, ఈరోజు మా జర్మనీ ఆఫీసర్ ఆయన కోసం బెల్లమన్నం స్వీట్. దీంట్లో ఏందో ఉంది. ఈ ప్లస్ వచ్చేసి ఈ స్టవ్కి, ఇది పైది వచ్చేసి దీనికి, ఈ పై దానికి రెండు స్టవ్లు. ఇక్కడ మా యూట్యూబ్ మేడం ఫోన్లోంచే చూస్తుంది. ఫ్రిడ్జ్లో టొమాటోలు, ఎగ్స్, పచ్చిమిర్చి, కరేపాకు. కరేపాకు దొరికింది. మా జర్మనీ అప్ప కరేపాకు తీసుకొచ్చినంటేనే నాకు ఆశ్చర్యంగా ఉంది. నా కోసం చాలా తెచ్చాడు ఆయన నిన్న. డేట్స్ తెచ్చాడు. ఇది పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరి చూడు, పచ్చి కొబ్బరి ప్యాకెట్, పచ్చి కొబ్బరి. ఇవి కొన్ని బెర్రీస్ తెచ్చాడు.
డ్రై ఫ్రూట్స్ తెచ్చాడు. నేను వచ్చానని తను ఈ బాస్కెట్ మొత్తం బాస్కెట్కి వేసుకొని వచ్చాడు. ఇవి చూసి షాక్ అవద్దండి బీర్లు అనుకొని, అవన్నీ కూల్ డ్రింక్స్ అంటే ఇక్కడ. నేను బీర్లు గీర్లు ఏం తాగను. ఇది బెల్లం, ఇది గోధుమ పిండి, ఇది మనకి కెచప్ ఎట్లా ఇక్కడ వీళ్ళకి అట్లా చిల్లీ సాస్. ఇది ఏందో మస్టర్డ్ అంట, నాకు తెలియదు దీని గురించి, ఎక్స్ప్లోర్ చేయాలి. ఇది కాఫీ పొడి, ఇది న్యూట్రిలా. తర్వాత బ్రెడ్ ప్యాకెట్ తెచ్చాడు పెద్దది. ఇవన్నీ నా కోసం తెచ్చాడు ఆయన వస్తూ వస్తూ. నేను వచ్చానంటే బోర్డింగ్ హౌస్కి వచ్చాడు తీసుకొని ఇవన్నీ. ఇక్కడ సింక్ స్పెషాలిటీ, మనం ఈ నీళ్ళే తాగొచ్చు డైరెక్ట్. ఈ నీళ్ళు పట్టుకొని, ఈ గ్లాస్ పెట్టుకొని పట్టుకొని ఈ నీళ్ళే తాగొచ్చు డైరెక్ట్. తర్వాత ఇటు పైకని ఇట్లా అంటే చల్ల నీళ్ళు, ఇట్లా పైకని ఇట్లా అంటే వేడి నీళ్ళు దీంట్లోనే వస్తున్నాయి. ప్రతి కొళాయిలో, ఇక్కడ ఉన్న కొళాయిలు అన్నింటిలో హాట్ వాటర్ కోల్డ్ వాటర్ రెండు వస్తున్నాయి. ఇక్కడ పొద్దున్నే టైం ఇప్పుడు 6:30 అయింది, కానీ ఇంకా తెల్లారలా, ఇంకా అట్లే ఉంది. ఫుల్ కార్లు గీర్లు అన్నీ పోతున్నాయి. కిటికీ తెరిస్తే ఐస్ ఐస్ ఉన్నట్టుంది బయట. అండ్ ఈ కిటికీ స్పెషాలిటీ ఇది, ఇట్లా పైకని ఇట్లా పైకంటే ఆ పైన ఓపెన్ అవుతుంది, పైన ఓపెన్ అయింది. మళ్ళీ ఇట్లని వెనక్కి జరిపి మధ్యలో కానీ ఇట్లా అంటే ఇక్కడ ఓపెన్ అవుతుంది. పచ్చి కొబ్బరి మనకి ఇండియాలో అయితే ఫ్రీగా దొరుకుతుంది, ఇక్కడేమో ప్యాకెట్లు. ఇది పచ్చి కొబ్బరి కాదు, ఎండు కొబ్బరి. కొంచెం పచ్చిగా ఉంది, కొంచెం ఎండుగా ఉంది.
ఓకే.
ఇది కొత్తిమీర, కొరియాండర్ అంటే కొత్తిమీర. ఆయన పాపం చాలా ట్రై చేశాడంట ఫ్రెష్ తీసుకొని రావాలని, అది లేదని కొరియాండర్ ఇది తీసుకొని వచ్చాడు. ధనియాల పొడి. అన్నం బాగా ఉడికింది. ఇంకో వేడి నీళ్ళు కాంచుకోవడానికి ఒక ఫ్లాస్క్. దీన్ని ఇట్లా నీళ్ళు పోసేసి ఇట్లా అంటే ఆటోమేటిక్. కొంచెం వేడి నీళ్ళు వేస్తున్నా. అన్నం ఇంకా సరిగ్గా ఉడికింది, మెత్తగా కావాలా. యాలకులు దంచేదానికి ఇక్కడ ఏ లేవు, అందుకే డైరెక్ట్ కట్ చేసి వేసేసా కత్తెరతో. అత్త చెప్పినట్టు 2 పిరికలు వేస్తేనే ఇంత అయిందమ్మ ఇది.
చాలా ఎక్కువ స్వీట్ ఎక్కువ తినలేదు.
2 పిరికలు వేసిన అంత బియ్యము చూడు ఎంత అయిందో. ఇప్పుడు కొన్ని డ్రై ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకుందాం. ఎవరో ఫోన్ చేస్తున్నారు. బాహుబలి ఒక్క నిమిషం ఉండు.
ఎవరు?
హలో హలో, ಬ್ರೋ.
ಇನ್ನು ಮಲಗಿದ್ರೇನ್ರಿ?
ಇಲ್ಲ ರೀ, ಆಯಿತು.
ಹ್ಮ್, ಎದ್ದಿದ್ದೀರಾ?
ಸ್ವಲ್ಪ ಸ್ವೀಟ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ಬಾ, ಅದು ಕಾಯಿಗೆ.
ಹೌದಾ? ಈಗ ನೀವು ಎದ್ದಿದ್ದೀರಾ ಆಲ್ರೆಡಿ? ನಾವು ಎದ್ದಿಲ್ಲ ಅನ್ಕೊಂಡ್ ಸುಮ್ನೆ ಕೂತಿದ್ದೀನಿ ನಾನು ಇಲ್ಲಿ.
6 o'clock, 6 o'clockಗೆ sharp.
ಹೌದಾ? ನಾನು 4:30ಗೆ ಎದ್ದಿದ್ದೀನಿ. ಈಗ ರಕ್ಷಿತ್ ರೂಮಲ್ಲಿ ಇದ್ದೀನಿ.
ಹೌದಾ? ಕುಕ್ಕರ್ ತಗೊಂಡು ಬನ್ನಿ ಅವ್ರ ರೂಮಿಂದ.
ಹ್ಮ್. ಕುಕ್ಕರಾ? ಸರಿ ಸರಿ, ತಗೊಂಬರ್ತೀನಿ.
ಹ್ಞೂ, ಬನ್ನಿ.
ಓ, ಅದು ಅವ್ರ ರೂಮಲ್ಲಿ ಇದೆ ಅಂತ್ರಿ.
ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ತಿಂದ್ರ ನೀವು ಸ್ವೀಟ್?
ಅವನು ಚಂದ್ರ ರೂಮಲ್ಲಿ ಇದೆ ಅಂತೆ ಕುಕ್ಕರು.
ಓಕೆ.
ಅದು ಅವನು ಎದ್ಮೇಲೆ ಕೊಡ್ತಾರಂತೆ.
ಸರಿ, ಓಕೆ, ಬನ್ನಿ ರೂಮ್ಗೆ.
ಹ್ಮ್. ಓಕೆ, ಬರ್ತೀನಿ ಬರ್ತೀನಿ.
ಹ್ಞೂ. అసలు ఇది ఎట్టుందో టేస్ట్ చూద్దాం ఒకసారి. ఏదో బెల్లం లాగా లేదు ఇది.
బెల్లం అన్నం రెడీ అయింది. ఇంకా తిరువాత వేయాలి. తిరువాత వేస్తే దానికి చిన్న పెనాలు లేవు, డైరెక్ట్ పెద్దది ఉంది. ఇది నెయ్యి. బెల్లం అన్నం రెడీ అయింది. దీంట్లో బ్రెడ్ ఆమ్లెట్ వేసుకొని తిన్నాం. అది వీడియో తీయలేకపోయాం. నా పొడవుగా తీశాడు వీడియో బాహుబలి, అది పెడతాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్కి ఇది ఆఫీస్ క్యాంటీన్లో లంచ్ ఉంది, అది తింటాం. కొన్ని ఫ్రూట్స్ తీసుకెళ్తాను. నా కోసం కాయ్ యాపిల్, ఆరెంజ్ తెచ్చాడు. మా జర్మన్ ఆఫీసర్ పేరు కాయ్, కాయ్ బర్నాడ్ అని పేరు. అందరు కాయ్ అని పిలుస్తారు. యాపిల్స్ ఉన్నాయి, ఆరెంజెస్ ఉన్నాయి, ఈ రెండు తీసుకెళ్తా. Done done for the day.
ಏ ಕಡಿಮೆ ಹಾಕ್ರಿ, ಖಾರ ಇರ್ಬೇಕದು.
ಏ ಇಲ್ಲ ರೀ, ಸಾಲ್ಟ್ ಇಲ್ಲ ಆಮ್ಲೆಟಲ್ಲಿ ನಿಮಗೆ.
ಹ್ಞೂ ಹ್ಞೂ ಹ್ಞೂ.
ಚೆನ್ನಾಗಿ ಬಂತು.
Breakfast is ready.
Done.
See, German chef Madhusudan.
German chef Madhusudan.
ಇವತ್ತು German chef Madhusudan.
తిని Bread omelette. బయట తెల్లారింది,
ఉంది ಅಂದ್ರೆ.
బెలకాయ అవుతుంది.
ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో అయితే మా ఆయన అయితే ఒక ప్లేస్కి వెళ్ళారంట జర్మనీలో. ఏ ప్లేస్కి వెళ్ళారో నెక్స్ట్ వీడియోలో చూసేయండి. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.